ఈ చిత్రం యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందించబడింది. అయితే జరిగిన సన్నివేశాలను చిత్రకథకు అనుకూలంగా మార్చడమైనది.
అమ్మ ఎక్కడికి వెళ్ళారు? నాకు భయం వేస్తుందమ్మా. అమ్మా అక్క కాలుతుంది అక్క, అక్క అక్క నీళ్ళు కొట్టండి అక్క, నీళ్ళు కొట్టు అక్క, నీళ్ళు కొట్టు.
జై వైసీపీ అనరా, జై జగన్ అనరా, జై వైసీపీ అనరా.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాన్న కొయ్, నాన్న కొయ్, కొయ్ నా కొడుకుని కొయ్, ఇంకా కోసాయి.
హ్యాపీ భోగిరా నాన్న, బాగున్నావా?
రే అదిగోండ్రా,
దొరికాడు తీసుకో.
దొరికాడు నాకు, రాళ్ళు తీసుకోండిరా.
అరే ఇటు తీసుకో. అరే ఈడు
రేయ్
అమ్మా అమ్మా అబ్బా
కొట్టండి రా.
రేయ్ నీ కొట్టండ్రా నా కొడుకుల్ని.
ఆ
అరే అరే ఆంజనేయులు,
రే తోట చంద్రయ్య, చచ్చేది వాడు మా చేతిలో.
ఒంటరిగా భలే దొరికాడ్రా.
ఒరే ఆదినారాయణ, నా పాటికి జనాలు తీసుకెళ్తే
జనాలు తీసుకెళ్తారా? ఎంత ధైర్యం నీకు?
నా రాళ్ళు కొట్టన్నా.
తప్పేంట్రా? అబ్బా అబ్బా
ఏయ్ ఏయ్
అరే వెంకీగా కొట్టకండి రా.
కొట్టండ్రా.
మా
అరే అట్టి కొట్టరా.
నీ సంగతి చెప్తాను రా వెంకీగా.
చేస కొడతావారా? నేను ఎవడో తెలిసి కొడతావారా నువ్వు?
ఆదినారాయణ, ఇలా దారి కాసి కొట్టడం తప్పురా.
పార్టీ అధికారంలో పార్టీ నువ్వెలా తీసుకెళ్తావురా?
ఏంట్రా ఇది?
పార్టీ కొట్టండి రా, కొట్టండి రా
అబ్బా అబ్బా అబ్బా,
నోట్లో గుడ్డకొక్కండ్రా నా కొడుకుకి.
మామూలు రైస్ కొడతావరా? అరే వీడి సంగతి చెప్తాను.
రే లాక్కురండ్రా, పరిగెండ్రా. చావు చావు నా కొడుకు. నేను రాయితో కొడతావారా? ఏం చేద్దాం వీణ్ణి?
చచ్చేలా కొట్టాం సరిపోదా?
వాళ్ళ అక్క చేపట్టుకున్నందుకే రాయిచ్చి కొట్టు ఊర్లో అందరి ముందు పరువు తీశాడు.
రే వెంకీగా చేతీరా. రే నీ పని చెప్తా నాకురా.
రే వెంకటేష్, రే
అబ్బా
అలాంటి చచ్చేలా కొట్టాం. వదులుతాడు నన్ను?
ఏం చేద్దాం మరి?
రే పెట్రోల్ అట్రా.
అమ్మా నేను వెళ్తున్నా.
ఆగవే, బాక్స్
ఫాస్ట్గా ఇవ్వమ్మా.
హలో హలో హలో, నేను లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
రే అవును, నువ్వు పెద్ద జెడ్ సెక్యూరిటీ మరి.
నేనే నీకు సెక్యూరిటీ కదా.
సరే ఏడ్చావులే పదా.
సరే జాగ్రత్త.
సరే అమ్మా.
సరే అమ్మా.
ఇక్కడ
అక్క దొరికిపోతావు, నేను పట్టేసుకుంటా.
తమ్ముడు ఇక్కడున్నాను, నువ్వు పట్టుకోలేవు.
అమ్మ దొరికిపోతావు.
ఏం చంద్రయ్య, పనంతా అయిపోయిందా?
అయిపోయింది బాబాయ్.
బ్రహ్మానందరెడ్డి గారు వస్తున్నారంటగా, వెళ్తున్నావా?
వస్తున్నారు. వెళ్ళాలి కదా.
ఎంతమందిని తీసుకెళ్తున్నావు?
ఎంతమంది ఏంది, మనం ఎంతమందిని పిలిచినా వస్తారు.
1000 మందిని తీసుకెళ్తున్నావా?
తీసుకెళ్ళాలి కదా బాబాయ్, ఒక 5,000 మందిని తీసుకెళ్తా. మనోడు మన పార్టీ, మనం తీసుకెళ్ళకపోతే ఎలాగా?
మంచిది మంచిది చంద్రయ్య, మంచిది.
ఏంట్రా రోజు కాలేజ్ అయిపోయాక నువ్వు నా దగ్గర రావడం, నేను రాలేననుకున్నావా ఏంటి?
రే వెంకీగాడి ఫీవర్ వస్తుందిరా.
నేను వస్తా కదా. రేయ్ వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, నువ్వేమైనా ఓవరాక్షన్ చేసావంటే నేను అమ్మకు చెప్తాను.
హే బొమ్మ దొరికా ఎక్కడికి?
ఏ వెంకీగా,
వెంకటేశ్వర్ రెడ్డి.
రే అమర్,
రే వెంకీగా చేయకురా, వెంకీగా, రే వెంకీగా చేతీరా.
బాగా
రే నీ పని చెప్తా నాగురా నీ అబ్బా.
రే
రే వెంకటేష్, రే నా
రే వెంకీగా ఎన్నిసార్లు చెప్పాలరా నీకు మా అక్క జోలికి రావద్దని?
సే ఏ నిన్నేనే, ఏ ఆగమంటున్నానా? ఏ రోజు వెంట పడుతున్నాను, ఓవరాక్షన్ చేస్తున్నావు.
రే మా అక్క చేయి పట్టుకుంటావురా,
తమ్ముడు వద్దురా,
పిల్ల పచ్చ.
నన్నే కొడతావురా, నీ పని చెప్తాను ఆగురా.
వద్దురా, వాళ్ళతో మనకొద్దురా. రే చెప్తున్నాను కదా,
ఏ ఆగవే.
వద్దురా, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు.
ఏ అబ్బా, ఎప్పటికైనా ఖచ్చితంగా దొరుకుతావే,
మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తావేంట్రా? వాడు ఎన్నన్నా వాక్కునీరా, నువ్వు ఇంటికి నడు.
అప్పుడు చెప్తా నీ పని. పదండ్రా, వీడి పని తర్వాత చెప్దాం.
అబ్బాబాబా చంద్రయ్య, ఏమొచ్చారా చంద్రయ్య జనం, మాట నిలబెట్టుకున్నావుగా.
ఏముంది బాబాయ్, అంతా మన పార్టీ అభిమానం. నేనేదో పిలిచానంతే.
పిలిస్తే వచ్చారంటే గ్రేటేగా చంద్రయ్య.
మరి అంతే కదా బాబాయ్, ఒకటా రెండా, ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాం.
కానీ నీ మీద వాళ్ళు కొంచెం పగతో ఉన్నారా.
పగతోనా? నేనేం చేశాను బాబాయ్?
వాళ్ళు అధికారంలో ఉండంగా వేల మందిని తీసుకెళ్ళి నువ్వు నీ బలాన్ని చూపించావురా.
అది నా బలం కాదు బాబాయ్, అభిమానం. నీకు తెలుసు కదా తెలుగుదేశం పార్టీ అంటే నాకు ఎంత అభిమానం, అదే చూపించాను అక్కడ.
నాకే కాదురా, ఊరందరికి కూడా అనుమానంగా ఉంది.
అది కాదు బాబాయ్, మన పార్టీ మీద ప్రేమ ఉండాలి, వేరే పార్టీ మీద గౌరవం ఉండాలి. అదే కదా నేను చేసింది. భయం ఎందుకు బాబాయ్ ఇంకా?
నేనేమన్నా వాళ్ళ పార్టీని కించపరిచానా?
ఏమోరా, నాకేదో అనుమానంగా ఉంది. నువ్వైతే మటుకు జాగ్రత్తగా ఉండు.
ఏ జాగ్రత్త లేదేం లేదు బాబాయ్, అంతా నీ అనుమానం కానీ నువ్వు అనుకున్నట్లు ఏం జరగదు.
ఏమో వీడు చెప్తే విండు. ఊళ్ళో పరిస్థితులు ఏం బాగాలేదు, ఏమవుతుందో ఏంటో.
రే ఆపరా వెంకీ, రే ఆపరా వెంకీ.
రే ఆగరా.
వెంకటేశ్వర్ రెడ్డి ఎంత బలపురా జాత ఆ లక్క చేపట్టుకున్నందుకే రైట్ కొడతాడా? ఊర్లో అందరికి తెలిసిపోయింది, ఊర్లో నా పరువు మొత్తం పోయింది.
డబ్బా,
కూర్చోండి శివరామయ్య గారు, ఎందుకంత కోపం మీకు? కూర్చోండి.
వాడు గొంతెత్తి పిలిస్తే వేల మంది వస్తున్నారు. వాడు రమ్మని పిలిస్తే ఊరంతా పసుపు రణరంగమవుతుంది. గెలిచింది మనం, అధికారం వాడిదిలా ఉంది.
వాడిని ఏదో ఒకటి చేయాలరా, వాడిని ఏదో ఒకటి చేయాలరా.
ఎందుకురా, వాడు మనోడే కదరా.
మనోడు కాదు, మీవాడు.
మరి నేను అదే కులం కదరా.
చిన్నప్పటి నుంచి పక్కన ఉన్నావు కాబట్టి ఫ్రెండ్గా ఉన్నావు, లేదంటే నీది కూడా కులం.
నేను వెళ్తున్నాను రా.
అరే ఆగరా, కూర్చోరా.
చేయాలరా.
అరే
రే పోతే పోనీరా. ఏ నువ్వు చెప్పరా, ఏం చేద్దాం వాడిని? చంపేద్దామా? చంపేద్దామా?
చంపేస్తావా?
అది ఇప్పటి గొంతు కాదన్నా, ఆ గొంతు నుండి టీడీపీ అనే మాట తప్ప ఇంకోటి రాదు. ఆ భుజం ఇంకో జెండా మోయదన్నా.
ఒరేయ్ ఆంజనేయులు, మన ముందే మన ఊరు రెచ్చిపోతుంటే ఎవడు చూస్తూ ఊరుకోడు ఇక్కడ.
ఏ ఊరుకోండి ఆదినారాయణ గారు, మన టైం వచ్చిద్ది.
మన వైసీపీ టైమే నడుస్తుంది, కానీ మన టైంలో లేదు.
సరే, మన టైంలో లేదు, ఏం చేద్దాం?
ఏయ్, నువ్వు అన్నావుగా కొన్ని సంవత్సరాల నుంచి ఆ గొంతు నుంచి వేరే పార్టీ మాట రాలేదని. ఆ గొంతుని ఆపేద్దాం.
ఆ భుజాన్ని నేలకు పడగొడదాం. మా పార్టీ అంత చులకనగా
జై వైసీపీ అనరా,
జై తెలుగుదేశం, జై
కనపడుతుందిరా నా కొడక.
జై వైసీపీ అనరా.
చంద్రబాబు, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జగన్ అనరా, జై వైసీపీ అనరా. అనవేరా
అమ్మా అక్క మంట, అమ్మా మంట మంట, నీళ్ళు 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 కొట్టు.
సచ్చండి నా కొడుకు, పదనా. ఈ దెబ్బతో మన పార్టీ పవర్ ఏంటో అందరికీ తెలిసింది.
జై తెలుగుదేశం,
అక్క మండుతుంది అక్క, అమ్మ మంట, అమ్మా మంట, అమ్మా నీళ్ళు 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 కొట్టండి అక్క, అక్క మండుతుంది అక్క, అక్క కాలుతుంది అక్క, అక్క అక్క నీళ్ళు కొట్టండి అక్క.
లేరా తమ్ముడు, లేరా. అమ్మా చెప్పమ్మా, తమ్ముడిని లేవమని. తమ్ముడు లేరా?
హలో హలో హలో, నేను లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అవును, నువ్వు పెద్ద జెడ్ సెక్యూరిటీ మరి.
చెప్పానా వాళ్ళ జోలికి వెళ్ళొద్దని?
నేనే నీకు సెక్యూరిటీ కదా.
సరే ఏడ్చావులే పద.
తమ్ముడు. అక్క కాలుతుంది అక్క, అక్క అక్క నీళ్ళు కొట్టండి అక్క, నీళ్ళు కొట్టు అక్క, నీళ్ళు కొట్టు.
5 ఏళ్ల అరాచకానికి ఈ రెండు సంఘటనలే సాక్ష్యం కాదు, వందలు వేలల్లో ఉన్నాయి. ఇంకా ఇంకా ఇదే పాలన కావాలా?
ఇక్కడ.
అక్క దొరికిపోతావు. అమ్మా ఎక్కడికి వెళ్ళారు? నాకు భయం వస్తుందమ్మా. అమ్మా.